ఉన్నాం అంటే నల్గొండ టౌన్లో ఉన్నాం మనం. అయితే పట్టణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళకు లేదు అని చెప్పేసి చెప్తుంది గవర్నమెంట్. అందుకని మనం కొట్లాడేది ఏంటంటే ఇక్కడ పట్టణ ప్రాంతాలలో కూడా పేదోళ్ళు ఉన్నారు, భూమి లేని నిరుపేదలు అందరూ, ఇప్పుడు మీలాంటి వాళ్ళు అందరూ భూమి లేని నిరుపేదలు ఉన్నారు.
రారా ఒక నిమిషం ఉన్నది మాట్లాడు.
వీళ్ళందరికీ కూడా మనం కొట్లాడుతున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కొట్లాడుతున్నాం. అందుకనే ఇక్కడికి వచ్చిన ఉద్దేశం సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య గారు మాట్లాడతారు, మీరు వినాలి.
అమ్మ అందరికీ ఈరోజు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ఒక పథకం పెట్టింది. అంతకుముందు కేసీఆర్ భూమి ఉన్నోళ్ళకు ఎకరానికి ఇంత అని వేసిండు కదా, వేసినప్పుడు జనం మరి భూమి లేని వాళ్ళకు మా పరిస్థితి ఏందని అడిగినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఏం చెప్పిందంటే, భూమి లేని వాళ్ళకు కూడా ఏడాదికి 12,000 ఇస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు, వాగ్దానం చేసిండు. ఆ వాగ్దానం భూమి లేని వాళ్ళకు కూడా 12,000 ఇస్తా అని చెప్పి అంటే అది సంవత్సరం దాటింది ఈయన పరిపాలన వచ్చి, మరి ఇంతవరకు ఏమైతే ఏం సంగతి అని అంటే, ఇప్పుడు ఆయన ఏమంటుండంటే 100 రోజుల పనికి అడ్డుండాలి, పల్లెటూర్లలో అయితేనే ఇస్తా, బస్తీలలో ఇయ్యను అని చెప్తున్నాడు. గ్రామ పంచాయతీలల్లో ఇస్తా, ఇటు టౌన్లల్లో దాంట్లో ఇయ్యను. భూమి లేనోడు టౌన్లో బస్తీలో ఉన్నా గ్రామాలు ఉన్నా పేదోడే కదా, మరి వీళ్ళ మీద ఎందుకు నీకు ఇంత వివక్షత, వీళ్ళకి ఎందుకు ఇయ్యవు అని సిపిఎం పార్టీ దీని మీద ఒక ధర్నాలు మొదలుపెట్టింది. రేపు సిపిఎం ఆఫీసులో మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెట్టి జనాలందరినీ తీసుకుపోయి ఆర్డీఓ కాడికి, కలెక్టర్ కాడికి, వీళ్ళందరి కాడికి పోయి ధర్నాలు చేసి దీన్ని సాధించేదాకా మేము వదిలిపెట్టాం అనేటట్టుగా మనం జనం కదలాలి. దానికోసం సిపిఎం పార్టీ మేము మీకు చెప్పడం కోసం ఇది మీది మీ హక్కు పోతున్నది, మనం బస్తీకి వచ్చిన పాపానికి బస్తీ అని పేరు మార్చింది తప్ప ఉన్న అమ్మ ఒక్క నిమిషం నాది అయిపోయాక నువ్వు చెప్పు, మళ్ళా మధ్యలో మాట్లాడితే నా మధ్యలో మర్చిపోతా మళ్ళా.
తర్వాత మాట్లాడు.
అయితే 100 రోజుల పని పోయింది బస్తీకి వచ్చిన పాపానికి. ఇంకా సహపాన సంఘాలలో కొన్ని లోన్లు వచ్చాయి, అవి పోయినాయి. తర్వాత ఆమ్ ఆద్మీ అది మన స్కీమ్ ఉండేది, ముసలోళ్ళకు 60 ఏళ్ళకు పెన్షన్ వచ్చేది ఉండేది మహిళా సంఘాలల్లో, అది పోయింది. ఇన్ని తీర్ల మనం బస్తీలకు వచ్చి ఆగమైనాం. ఇంటి ట్యాక్సులు, నల్లా బిల్లులు రకరకాల మీద పడి ఇబ్బంది పెడుతుంది తప్ప మనకు ఇంకా మేలు జరిగింది లేదు.
ఇక్కడ పెట్టండి.
కాకపోతే ఇప్పుడు మమ్మల్ని పల్లెటూరులో కలపని మనం అనడానికి లేదు, ఇక అయిపోయింది.
అయిపోయింది.
కానీ ఎట్లయితే గ్రామాలలో పని ఉందో, 100 రోజుల పని ఎట్లుందో, పట్టణాలలో కూడా 100 రోజుల పని పెట్టు. వ్యవసాయ పనులకు రోడ్లు అయ్యే కదా, ఇప్పుడు ఇంకా మీ మొత్తం ప్లాట్లు అయ్యి ఇవన్నీ అయితే ఏం జరగలేక ఇంకా పల్లెటూరు లెక్కనే ఉన్నాం కదా. కాబట్టి మేము 100 రోజుల పని పెట్టు అని చెప్పి అడుగుతున్నాం. రెండోది, ఆ ఊళ్ళలో ఇచ్చినట్టు భూమి లేనివానికి సంవత్సరానికి 12,000 ఇవ్వమని అడుగుతున్నాం. ఇప్పుడు మనం చేసే పని కొట్లాడే పని. కొట్లాడడం అంటే గవర్నమెంట్కు మా అమ్మ వీళ్ళంతా లేచిరు నాకు ఇబ్బంది అయిద్దేమో అనే ఆలోచన రావాలి, అట్లా రావాలి జనం. అట్లా జనం వస్తే భయపడి ఇస్తారు. రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈడు నేను ఇవ్వకపోతే ఊర్లోనికే ఇస్తావు నాకు ఇయ్యవా అంటే ఆ ఊర్లోని సర్పంచ్ని గెలిపిస్తారు, కానీ ఈడ కౌన్సిలర్ని ఓడగొడతారనే భయం కాంగ్రెస్ వాళ్ళకి వస్తుంది. అట్లా వస్తే మనకు చేస్తాడు. ఎవరు చేయరు, ఈ కమ్యూనిస్టులు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్పిర్రని వాళ్ళు వదిలేసిరనుకో, మీరు రాలేదనుకో, ఏం చేయడాడు. జనం బలం చూసే వాడు భయపడతాడు. కాబట్టి రేపు మీటింగ్ ఉంటుంది, రేపు అందరికందరూ రారి. ఇది రాసుకునే ఉద్దేశం ఏంటంటే ఇంతమంది ఉన్నారు భూమి లేని వాళ్ళు, ఆధార్ కార్డు నెంబర్ కొట్టుకుంటే కూడా నీకు కనబడుతుంది అని చెప్పి ఆధార్ కార్డు నెంబర్, సెల్ నెంబరు పెట్టి రాసి మేము ఆయనకు రేపు దరఖాస్తు ఇస్తాం మీటింగ్ అయిన తర్వాత. ఇది ఈ రేపు ఒక్క మీటింగ్ తోటి అయిపోదు.